టైం అయింది అన్న వెయిట్ చేస్తూ ఉంటాడు పిచ్చో పట్టిందా హలో ఏ సాష వాట్ యు డు గివ్ మీ ద రిమోట్ ఎందుకు ఆపావు బికాజ్ ఐ వాంట్ ఏ హగ్ ఇప్పుడు yes హగ్ మీ రైట్ now నిజంగా నీకు మెంట్లే ఇక్కడ యా ఇప్పుడు కుదరదు మరి ఇంకా కడిగినప్పుడు ఎందుకు ఇవ్వలేదు సాష వి హావ్ ఎ జాబ్ టు డు కమ్ ఆన్ మ్యాన్ ఇవ్వకపోతే గాల్ లోనే ఉంటాం హగ్ మీ కమ్ ఆన్ అబ్బా కేరా కర్మ దట్స్ మై బేబీ చెప్పేది నిజమే నిజం ఐ లవ్ యూ నన్ను డిస్టర్బ్ చేయొద్దు నువ్వు మాత్రం నన్ను చాలా డిస్టర్బ్ చేస్తున్నా అఖిల్ ప్లీజ్ నువ్వు కాదండి నేను చచ్చిపోతాను సే ఎస్ ఓ నో ఎస్ బుద్ధుడి మీద ఒట్టేసి చెప్తున్నాను మన లాంటి యోల్ని బుద్ధుడు పట్టించుకోడు అబ్బే సోనో రెండు కోట్లు వేరే పార్టీ రెడీగా ఉంది బే ఏంటి ఫోన్ చేయి రెండు అంటున్నారు నేనం చూను ఓకేమైంది ఫైన్

నీలాంటి వాడి పేరు రాయించుకోవాలంటే ఎవరికి తెలియకుండా ఇంటీరియర్ లో రాయించుకోవాలి నా డార్లింగ్ వాడు వాడి పేరు అందరికి తెలిసేలా రాయించుకుంటా ఏ రాయించుకుంటాగు ఏంటి అది స్టీల్ గిన్నెల మీద పేరేసే మెషిన్ లా ఉంది మెషిన్ ఎలా ఉంటుంది నేనేస్తాను కదా వాడి పేరు చెప్పవే చెప్పారు ఇట్లా ఇతరులు చేసుకుంటాను తను చేయట్లా నేను చేస్తున్నా నువ్వు చెప్పా థ్యాంక్ యూ ఏ సోన ఏం కావాలరా సాషాని నేను చేస్తాను ఆ విషయం తెలుసు తెలుసు మరి నువ్వేంటి నాకు అలాంటి ఉద్దేశం లేదురా బట్ షీస్ వెరీ సీరియస్ అబౌట్ నీ పేరు టాటో కూడా పెంచుకుంటా డాటూనా

చూడు ఎలా నవ్వుతుంది చూడు చంపేస్తా మోహన్ చూడు ఇప్పుడు నేను వెయ్యాలా వద్దా నువ్వెయ్యి బే బే ఓకే అమ్మా అఖిల్ నది మనస్ఫూర్తిగా ప్రేమిస్తోంది నాకు వాడంటే ప్రాణం కానీ వాడెందుకో ఇష్టపడలేదు ఆ మాట చెప్పినప్పుడు చాలా బాధపడ్డాను మేబీ చానాళ్లుగా ఒకరికొకరు తెలియడం మూలడ కావచ్చు బట్ నాకు నా చెల్లి తప్ప ఎవరూ లేరమ్మా వాన్ని ఎలాగైనా నువ్వే ఒప్పించాలి నేను వాడిని ఫోర్స్ చేసి అడగలేకపోతున్నాను ప్లీజ్ అమ్మా అదేంటయ్యా నేను చెప్పి చూస్తాను అయినా కాదంటే నేనేం చేయలేను నా ప్రయత్నం నేను చేస్తాను ఇక్కడ ఏం చేస్తున్నావు పడుకో హలో పడుకోరా అదే వెళ్ళమనగా ఒంటరిగా పడుకోవడం అలవాటైపోయిందా తోడద్దా సాషా హీరోయ్ వాన్స్ కాబట్టి సాషా అరవకు ఏ హీరోయిన్ వచ్చి నేను కాపాడదు నేనే హీరోయిన్ని నేనే విల్లన్ని లెట్ మీ స్లీప్ హా జస్ట్ ఎలా వర్చావో లోపలికి ఏ నువ్వు లాకర్ ఓపెన్ చేయట్లా అలానే నీ ఊపిరి నాలు తగులుతుంది పిచ్చోడా తగలాలనే ఇంత దగ్గరకు వచ్చాను పెట్టేనా వద్దు ప్లీజ్ రా నాన్న వద్దు కామెడీ దేని తెలుసా నీకు అరే కొడతా మామూలు ఆడదాని కాదు అదే నా భయం ఇవాళ ఏదైనా ట్రై చేద్దాం ఏంటి ట్రై చేసేది నచ్చితే

నిన్ను పెళ్లి చేసుకోవాలని ఉంది ఐ డోంట్ నో హౌ టు రీచ్ యూ సాషా నా ప్రాబ్లం కూడా ఒకసారి విను నిన్ను ముట్టుకున్నా పట్టుకున్నా నాకు అలాంటి ఫీల్ వి ఆర్ జస్ట్ ఫ్రెండ్స్ రా రేపు నిన్ను పెళ్లి చేసుకున్నా జస్ట్ ఫ్రెండ్స్ రా అర్థం చేసుకోరా వాడంటే నాకు చాలా ఇష్టం అన్నయ్య నేనంటే తనకు ఇష్టమే నన్ను ఫ్రెండ్ లా చూస్తున్నాడు కానీ గర్ల్ ఫ్రెండ్ లా చూడలేకపోతున్నాడు కానీ వాడితోనే చావాలని ఉంది నీతో మాట్లాడతానండి మాట మాటిచ్చా కానీ నేను బతిమాలటానికి వచ్చాను నా చెల్లిని పెళ్లి చేసుకోరా ఏంట్రా మాట్లాడు ఇష్టమని చెప్పరా ఎలా చెప్పమంటావురా నాకు ఇష్టం లేదని నీకు చెప్పాను తనకి ఎన్నోసార్లు చెప్పాను అయినా గుచ్చిగుచ్చి అడిగితే ఏం చెప్పమంటావు తనలో లోపం ఏంటి ఎందుకు నచ్చలేదు నచ్చబోవడం కాదురా షాషా అంటే నాకు చాలా ఇష్టం కానీ పెళ్లి చేసుకోలేరా నీకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను దాన్ని పెళ్లి చేసుకోరా ఏ ఏంట్రా నువ్వు మాట్లాడేది నేనే ఇస్తాను నీకు డబ్బు దానికి మంచి సంబంధం చూడు చేతి మీద పేరు ట్యాటింగ్ కూడా పెంచుకుంది దానికి నేనేం చేయండిరా రేపు తనకి పెళ్లి ఈ పేరు ఎవరి దీని అడిగితే తను ఏం చెప్తుంది మా నుంచి దూరంగా వెళ్ళిపో వెళ్ళను మాతో మాట్లాడద్దు కుదరదు ఎందుకు ఎందుకంటే మీరంటే నాకు ప్రాణం మిమ్మల్ని వదులు నేను ఎక్కడికి వెళ్తా చెప్పు చోట కూడా దొంగతనాలు ఎన్నాలు చేస్తారు ఆల్ గివ్ యూ బిగ్ డీల్ సిడీలో ఎగ్జిబిషన్ నడుస్తుంది ఇడ్లీకి సంబంధించిన యాంటిక్ డైమండ్స్ వర్త్ హండ్రెడ్ క్రోజ్

ఎక్కడున్నారా బైకర్స్ క్లబ్ లో సాషా ఏంటి మొండితను ఇక్కడికి వచ్చి ఐ లవ్ యు చెప్పు లేకపోతే చచ్చిపోతాను ప్లీజ్ నా మాట విను వస్తావా రావా ఏ నోరు మూసుకుని ఇంటికి వెళ్ళు వస్తావా రావా సాషా నువ్వు ఇంకా ఇంటికి లేదు ప్లీజ్ నువ్వు ఇంటికెళ్ళు ఉదయం కలుస్తాను ఇప్పుడు వస్తే నన్ను చూస్తావు ఉదయం వస్తే నా శ్రవాన్ని చూస్తావు నేను మళ్ళీ ఫోన్ చేయాలి అఖిల్ దిస్ విల్ బి మై లాస్ట్ కాల్ సాషా లే సోను సాషా ఇప్పుడే ఫోన్ చేస్తుంది ఇంకా బైకర్స్ కదాను పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాను ఐ లవ్ యూ చెప్పకపోతే చచ్చిపోతానంటుంది నేను అక్కడికి వెళ్తున్నాను నువ్వు కూడా చె దాన్ని పుట్టుకోవద్దు నువ్వే చంపేశావు నా చల్లిని నీ మూలంగానే చచ్చిపోయింది నాకు తెలియదురా తను ఇంత పని చేస్తుందని తెలీదు నీకేమీ తెలీదు నువ్వు వంటే దానికి ఎంత ఇష్టమో తెలీదు నీ మీద ఎన్ని ఆశలు పెట్టుకుందో కూడా తెలియదు ఉన్న ఒక్క చెల్లిని చంపేశావు కదరా పోరా వెళ్ళిపోవు నాకు కనిపించదు జీవితంలో సోను పో మాట విను అప్పటి నుంచి నేనంటే వాడికి అసహ్యం సాషా ఇలా చేస్తుంది చచ్చిపోతుందని అనుకోలేదు ఎన్నోసార్లు వాడిని పతిమాలడానికి వెళ్ళాను ఎన్నోసార్లు నచ్చ చెప్పాలని చూశాను వాడికి నా మీద కోపం వస్తుంది తప్ప తగ్గలేదు నా మీద ద్వేషం పెంచుకున్నాడు నేను వాడికి దూరం అయిపోయాను అనుక్షణం వాళ్లే గుర్తుకొచ్చేవాళ్ళు నా మనసులో ఉన్నది అమ్మాయి అర్థం చేసుకోలేదు ఆ అమ్మాయి అనుకుంది నేను అర్థం చేసుకోలేదు కానీ వీడు మాత్రం నన్ను అపార్థం చేసుకున్నాడు ఈరోజు ఎలాగైనా సరే వాడు బొమ్మ బ్రహ్మాండం గీసేస్తాను సార్ ఆ రెండు లక్షలు ఇప్పించండి సార్ ఆ డబ్బులు వస్తాయని ఆశతో చాలా చోట అప్పు చేస్తాను సార్ నీ మీద నాకు డౌట్ వస్తుంది అసలు నువ్వు ఆ దొంగని చూసావా లేదా అని చూసాను సార్ నేను నమ్మను నాకు లైఫ్ డిటెక్టర్ కావాలి ఎక్స్పర్ట్ ని పిలిపించండి వీడు డ్రాయింగ్ లో వీక్ అని నాకు తెలుసు బట్ నిజం చెప్తున్నాడు అబద్ధం చెప్తున్నాడు నేను తెలుస్తాను కదా నిన్ను చంపడానికి ఇంత ఎక్విప్మెంట్ ఎందుకురా ఇది అబద్ధాల మిషన్ అబద్ధాలు అదే ఆడదు నువ్వు ఆడితే చెప్తుంది ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది కదా రావట్లేదు కదా నన్ను కలవాలంటే నీ కర్మ కాలిపోయి సగం జీవితం సంకర ఆగిపోయి పొజిషన్ క్రిటికల్ గా ఉంటే తప్ప నన్ను కలవలేవు అడిగిన దాన్ని కరెక్ట్ గా సమాధానం చెప్పాను సార్ వాట్స్ యువర్ నేమ్ జాన్ వయసు ఎంత ఇరవై నాలుగు మిషన్ నడుస్తుంది ఇక్కడ అసలు విషయంతో చెప్పు ముప్పై రెండు అబద్ధం ఎందుకు చెప్పావు అలవాటు అయిపోయింది అబద్ధాలు చెప్పడం అలవాట అప్పుడప్పుడు ఏజ్ విషయంలో అబద్ధాలు ఆడుతుంటారు ఇంతకు నువ్వు ఆడా మగ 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 మిషన్ బాగా పనిచేస్తుంది నువ్వు దాన్ని చెక్ చేయకూడదురా నిన్ను చెక్ చేయడానికి దాన్ని తీసుకొచ్చాను తప్ప టపా సమాధానం చెప్పు నేను సార్ల స్మూత్ కాదురా టూ హార్స్ పెళ్ళైందా అక్రమ సంబంధాలన్నీ ముగ్గురుతో ముగ్గురు గుర్తుకొచ్చింది ఈ ఇంటి బాగా మర్చిపోయింది ఓకే రాత్రి ఎక్కడ ఉన్నావు ఏ ఇంట్లో ఇంట్లో ఏ ఇంట్లో మా ఇంట్లో పక్క ఇంట్లో ఏ ఆ గల ఊరికెళ్తే ఉంది దొంగతనం ఎప్పుడైనా చేశావా లేదు చేశాను సార్ చిన్నప్పుడు పెన్సిల్ దొంగతనం చేశాను అయితే నువ్వు అన్నమాట కాదండి యామ్మా సార్ కానీ చిన్న దొంగనే సార్ మిషన్ ని ఆ ఏటీఎం దొంగతనం చేస్తున్నది నువ్వేనా నాకు డౌట్ గా ఉంది అయ్యోబే నేను కా సార్ వాడు వాడి బొమ్మ కీయగలవా సార్ కరెక్ట్ గా వస్తుందన్న గ్యారెంటీ ఉందా వస్తా సార్ ట్రై చేస్తాను సార్ చివరిగా ప్రశ్న అడగండి సార్ నీకెవరినైనా చంపాలనుందా లేదు సార్ ఉంది సార్ ఎవరిని మిమ్మల్ని